మాంగళ్యం కట్టే సమయం, ఏడడుగులతోనే పయనం, ఈ నిమిషం కోసం మనసే నాది.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈరోజు మీ ముందుకైతే ముప్పావు కాసులో చోలీలు తీసుకొచ్చాను అనమాట. Complete nine one six gold. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి. దీని వెయిట్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ అనమాట. చాలా బ్రాడ్గా, లైట్ వెయిట్లో, హెవీగా చాలా బాగా వస్తుందండి. మీకు కింద కూడా గోల్డ్ పోస్టులు ఎలాడతాయి అనమాట. కంప్లీట్ లోటస్ ఫ్లేవర్ టైప్ చాలా బాగుంటుంది. లుక్ కూడా ఇరగదీసేస్తుందండి. ఇది మీకు వచ్చేసి సెకండ్ డిజైన్ అండి. ఇది కూడా అంతే, మీకు కొద్దిగా లాంగ్ అనిపిస్తుంది, బట్ లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు ఇంచుమించుగా ముప్పావు కాసు వస్తుంది అనమాట, అంటే సిక్స్ గ్రామ్స్. మీరు చూసి ఏ డిజైన్ అయినా కూడా nine one six gold H U I D item అనమాట. థర్డ్ డిజైన్ అండి. ఇది కూడా మీకు ముప్పావు కాసు కన్నా లోపే ఉంటుంది. ఇది కూడా స్మాల్ జాలర్లు స్టెప్ వైజ్ వస్తాయి అనమాట. మరి సింగిల్ స్టోన్ సెంటర్, లుక్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఫోన్లో ఎలా ఉన్నా కానీ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో బ్రాడ్నెస్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ డిజైన్సే కాదండి, మీకు ఇంకా కస్టమైజ్డ్ వెయిట్లో కావాలన్నా కూడా మనం చేసిస్తాము. మరిన్ని డీటెయిల్స్ కోసం మా WhatsApp number seven double nine two zero four zero four zero ఫోర్కి కాంటాక్ట్ అవ్వండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you for watching Niharika Jewelleries, seven double nine two zero four zero four zero four. Thank you.